ఐపీఎల్లో రసవత్తరమైన క్వాలిఫైడ్ 2 మ్యాచ్కు ముందు RCB star player Virat Kohli ప్రాణాలకు ముప్పు ఉందనే వార్తలు కలకలం రేపుతున్నాయి. దీంతో ఎలిమినేటర్ మ్యాచ్ కోసం నిన్న జరగాల్సిన ప్రాక్టీస్ మ్యాచ్తో పాటు మీడియా సమావేశాన్ని కూడా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం రద్దు చేసుకుంది. Virat Kohili ప్రాణాలకు ముప్పు ఉందనే హెచ్చరికలతోనే టీం యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. కోహ్లీ ప్రాణానికి ముప్పు ఉన్నట్లు నిఘా వర్గాలకు సమాచారం అందింది. దీంతో ఆర్సీబీ ఫ్రాంచైజీని పోలీసులు ముందుగానే అప్రమత్తం చేశారు. మొన్న అహ్మదాబాద్ విమానాశ్రయంలో నలుగురు ఐసిస్ అనుమానిత ఉగ్రవాదులను పోలీసులు అరెస్టు చేయగా కోహ్లీ భద్రతకు ముప్పు ఉన్నట్లు తెలుస్తోంది. తాజా పరిణామాలతో ఆర్సీబీ ఆటగాళ్లు బస చేసిన హోటల్లోనూ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఐపీఎల్లో రసవత్తరమైన క్వాలిఫైడ్ 2 మ్యాచ్కు ముందు RCB star player Virat Kohli ప్రాణాలకు ముప్పు ఉందనే వార్తలు కలకలం రేపుతున్నాయి. దీంతో ఎలిమినేటర్ మ్యాచ్ కోసం నిన్న జరగాల్సిన ప్రాక్టీస్ మ్యాచ్తో పాటు మీడియా సమావేశాన్ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం రద్దు చేసుకుంది. Virat Kohili ప్రాణాలకు ముప్పు ఉందనే హెచ్చరికలతోనే టీం యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. కోహ్లీ ప్రాణానికి ముప్పు ఉన్నట్లు నిఘా వర్గాలకు సమాచారం అందింది. దీంతో ఆర్సీబీ ఫ్రాంచైజీని పోలీసులు ముందుగానే అప్రమత్తం చేశారు. కాగా మొన్న అహ్మదాబాద్ విమానాశ్రయంలో నలుగురు ఐసిస్ అనుమానిత ఉగ్రవాదులను పోలీసులు అరెస్టు చేయగా కోహ్లీ భద్రతకు ముప్పు ఉన్నట్లు తెలుస్తోంది. తాజా పరిణామాలతో ఆర్సీబీ ఆటగాళ్లు బస చేసిన హోటల్లోనూ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.